డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు దేవలంపేటలో గుర్తు తెలియని వ్యక్తుల ఘాతకం నిందితులను కఠినంగా శిక్షించాలని దళిత సంఘాలు నిరసనలు రాస్తారోకాలు విగ్రహానికి నిప్పు పెట్టిన వ్యక్తులను త్వరలో పట్టుకుంటాం రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటన చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప మండలంలోని దేవలంపేటలో శుక్రవారం వేకోజామున చోటు చేసుకుంది స్థానికుల కథనం మేరకు వివరాలు జీడి నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్ప మండలంలోని దేవలంపేట గ్రామంలో ఏర్పాటు చేసిన బాబాసాహబ్ డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని శుక్రవారం వేకోజామున గుర్తు తెలియని వ్యక్తులు నిప్పెట్టారని చెప్పారు కూటమి ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా విజ్ఞప్తి ఏమంటే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు ఆయన విగ్రహాలు లండన్ నుంచి ప్రపంచ దేశాలంతా ఆయన విగ్రహాలు పెట్టి పూజ చేస్తున్నారు మన దరిద్రమేమో కానీ తెలియదు కానీ ఎప్పుడు కూటమి ప్రభుత్వం అనేది ఎప్పుడు వచ్చిందో ఆ రోజు నుంచి అంబేద్కర్ విగ్రహాలు పడగొట్టేది దాన్ని నాశనం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అందులో మన నియోజకవర్గంలో ఏ రోజు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయలే నేను సమితి ప్రెంట్ గా పనిచేసిన రెండు తూర్లు ఎమ్మెల్యే పని కూడా మంత్రి కూడా అయినా ఎవరు కూడా ఏ కులంలో కూడా ఇటువంటి దారుణమైన సంఘటన చేయలే ఈ రోజు ఇక్కడ ప్రజాప్రతినిధిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి ఆయన కూడా ఏమంటే ఆయన ప్రజాప్రతినిధిగా వచ్చాడు కొత్త పొద్దు పొద్దురుగుదనే దృక్పథత వచ్చి ఆయన ఎవరెవరిని ఎంకరేజ్ చేశారో ఆ సతీష్ సన్య నాయుడు ఈ పట్టి ఈ విధంగా చేసాడు ఆయన ఎన్నికల్లో ఇంకొక బీసీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు ఆ మహానుభావుడు పెట్టుబడి పెట్టి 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 ఇటు ఉండే వాళ్ళందరినీ గప్పు పెట్టించినాడు అతని పేరు కూడా అంట అతను ఎంకరేజ్ చేస్తున్నాడు బీసీ అతను అందులో యాదవ్ కమ్యూనిటీకి సంబంధించినాడు అంబేద్కర్ ఒక ఎస్సీ ఎస్టీలకే కదా బీసీలకి ఎస్టీలకి ఎస్సీ అందరికీ ఒక దేవుడిగా నిలబడినాడు అన్ని జాతులకు కూడా పేదవాళ్ల కోసం తప్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ ఈ విధంగా విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా ఇది రిజర్వ్ కాన్స్టిట్యూన్స్ అని చెప్పడం లేదు అంబేద్కర్ విగ్రహాలను ఈ విధంగా పడదోసి కాలుస్తా ఉంటే ప్రజల మనోభావాన్ని కాల్చినట్టు ఉండాలి దళితులు ఎస్టీలు బీసీలు అందరినీ కూడా వాళ్ల మనోభావాన్ని కాల్చినట్టు ఉంది కానీ ఇది వేరే రకంగా లేదు దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలా ఎవరూ లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో పెద్ద పెద్ద మంటలు ఇగిసిపడంతో గమనించిన గ్రామస్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు మంటలను ఆర్పడానికి ప్రయత్నించారు జరిగిన విషయాన్ని స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు విషయం తెలుసుకున్న వెదురుకుప్పం ఎస్ఐ వెంకట సుబ్బయ్య సంఘటనా స్థలానికి చేరుకొని జరిగిన విషయాలన్నీ గ్రామస్తుల దగ్గర సేకరించి ఉన్నత స్థాయి అధికారులకు సమాచారం ఇచ్చారు ఇంతలోనే చుట్టుపక్కల గ్రామాల బహుజనులు ఏకమై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర భారీ ఎత్తున నిరసనలు చేశారు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన గుర్తు తెలియని వ్యక్తులను వెంటనే పట్టుకొని శిక్షించాలని మకాం వేసి రోడ్డుపై కూర్చున్నారు విషయం తెలుసుకున్న మాజీ డిప్యూటీ సీఎం కే నారాయణస్వామి జీడి నెల్లూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ కృపాలక్ష్మిలు దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి జరిగిన విషయాన్ని ప్రజల ద్వారా తెలుసుకొని నిప్పు పెట్టిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని నిరసన కార్యక్రమంలో బైఠాయించి కూర్చున్నారు అందరూ పోలీసు వ్యవస్థ ఎట్లుండదు అంటారు పోలీసు నిజం మాట్లాడాలన్నా వాళ్ళు న్యాయం చేయాలన్నా ఈ ప్రభుత్వంలో ఇది కంప్లీట్ గా ఈ ప్రభుత్వం ఎట్లుండదంటే హోమ్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి పోలీసు వ్యవస్థతో పరిపాలిస్తుండదు ఈ గవర్నమెంట్ ఎవరికి ఎన్ని అన్యాలు జరిగినా అక్కడ నుండి ఎస్ఏలు కానీ ఎస్టీ ఎస్సీలు కానీ అదే సిఐళ్లు కానీ డిఎస్పీలు కానీ అందరూ కూడా ఏం మాట్లాడతారంటే న్యాయం చేస్తామంటారు చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు కాబట్టి అంబేద్కర్ పైన ఇంత పెట్రోల్ కాల్చిన వ్యక్తి పైన తీవ్రంగా చర్య తీసుకుని మర్డర్ కేసుకి ఏ విధంగా శిక్షలు పడిందో ఆ విధంగా ఇప్పించిపోతే ఒక నెల వరకు చూస్తాము నేను పెద్ద ఎత్తున కడ పదివేలు పదహైదు వేల మంది ఇక్కడ నేను ధర్నా కూడా కూర్చుంటాను ఇది విగ్రహాలు కాల్సినంత మాత్రాన మనసులో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి ఉండే ప్రేమ ఎవరికి పోదు చంద్రబాబు ఇప్పుడన్నా మేలుకు మాలా మాదిల్ని చీల్చేసి బీసీలు ఎస్సీని దూరం చేసి గెలుచుకోవాలని తపన వదిలేసి అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతని ఏ విధంగా ధ్వంసం చేశారో వాళ్ళపైన కట్టుగా కఠిన శిక్షలు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఎక్కడ చూసినా విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది దీనికి కారణం మన నటి బొట్లు కూడా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ ని విజయవాడలో కూడా రెండు వందల ఇరవై ఏడు ఎత్తున విగ్రహం కట్టి అది విజ్ఞాన క్షేత్రంగా తీసుకొని వచ్చాడు ఇటువంటి కార్యక్రమాలు కూడా చంద్రబాబు చేయాలా ఆయన ఏది చేసినా చెయ్యినా అంబేద్కర్ విగ్రహాలను పడదేసిన వాళ్ళపైన కఠిన చర్య తీసుకుపోతే దీనికి తగిన మూల్యం చెల్లిస్తాడని మాత్రం నేను గట్టిగా మరి మరి మీ ద్వారా గిఫ్ట్ గిఫ్ట్ చేస్తున్నాను